హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ రెండే రెండు నిమిషాల్లో ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని 4 మడతలు వేసుకోవాలి. బ్లౌజ్ హ్యాండ్ని రివర్స్ తీసుకొని చంక వైపు నుంచి స్ట్రేట్గా పట్టుకొని లైనింగ్ క్లాత్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. నాకు సరిపోవట్లేదు, అందుకే నేను కొంచెం గ్యాప్ ఇచ్చి మడత వేసుకున్నాను. దానికి ఒకవైపు అతుకులు వస్తాయి, అతుకులు జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్ని రివర్స్ తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. పొడవు చూసుకొని కుట్టు కోసం కింది వైపుకి ఒక పావించు, పైన వైపుకి ఒక పావించు గ్యాప్ వదిలేసుకొని మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇది సిఫాన్ క్లాత్ అండి, అందుకే స్ట్రైట్గా ఉండడం లేదు క్లాత్. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. చంక డౌన్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి కింది వైపుకి. 3 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్ లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. పైన వైపు 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర నుండి స్ట్రైట్గా గీసుకున్న లైన్కి మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత రౌండ్గా వచ్చేటట్టు గీసుకోవాలి కార్నర్ల దగ్గర. హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఓపెన్ చేసి బ్యాక్ పార్ట్కి ఎంతైతే సరిపోతుందో అలా అంతా ఫోల్డ్ చేసుకోవాలి. 2 ఫోల్డింగ్ వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. కింది సైడ్కు ఎక్కువ తక్కువలు ఉంది కదా, దానికోసం నేను స్ట్రేట్గా మార్క్ చేసుకుంటున్నాను. ఆ ఎక్కువ తక్కువలు కట్ చేసుకోవాలి, లేదంటే బ్లౌజ్ గలీజ్గా వస్తుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని 2 మడతలు వేసుకొని స్ట్రేట్గా మంచిగా నీట్గా సర్దుకొని బ్లౌజు లైనింగ్ పైన నీట్గా వేసుకోవాలి. కుట్టు కోసం ఒక పావుంచు వదిలేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ప్లేట్స్ వస్తాయి కదా, దానికోసం 1 ఇంచు గ్యాప్తోని మార్క్ చేసుకొని ఇంకా ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు కూడా అంతేనండి. బ్లౌజ్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకు స్ట్రేట్గా లాగి పట్టుకొని మార్క్ చేసుకోవాలి కుట్లకు వదిలేసుకొని. చంక వైపు కూడా అంతేనండి. కుట్టు కోసం వదిలేసుకున్నాం కదా, దానికోసం ఒక మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా. చంక వైపున కూడా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. కుట్ల కోసం 2 ఇంచెస్ వదిలేసుకున్నాం కదా, దానికోసం కూడా 2 మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన వైపున స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. కుట్ల కోసం వదిలేసుకున్నాం కదా, దానికోసం కూడా స్ట్రైట్గా ఇంకో మార్క్ చేసుకోవాలి.
నెక్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి పై వైపున. నెక్ పొడవు కొలత బ్లౌజ్తో ఎలా చూసుకోవాలంటే వీపు దగ్గర వీపు కప్ పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోవాలి. కుట్లకు పావించి వదిలేసుకొని మార్క్ చేసుకోవాలి. నెక్ కోసం కింది వైపుకి 2.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచు నుంచి వెళ్ళి పైనుంచి కింది వరకు స్ట్రేట్గా ఒక మార్క్ చేసుకోవాలి. స్ట్రేట్గా ఒక మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ పొడవు కోసం ఆరి బ్లౌజ్ తీసుకొని కొలత చూసుకోవాలి. నెక్ వైపు పావించు, చంక వైపు పావించు కుట్ల కోసం వదిలేసుకోవాలి. చంక వైపు నుంచి స్ట్రేట్గా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. చంక పొడవు 6 ఇంచులు మార్క్ చేస్తున్నాను నేను. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. చంక రౌండ్ కోసం ఇటువైపు 3 ఇంచెస్, అటువైపు 3 ఇంచెస్, మిడిల్లో 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత రౌండ్గా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. నెక్ రౌండ్ కోసం కరువు స్కేల్ తీసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఫ్రంట్ పార్ట్ కోసం ముందు వైపుకి క్లాత్ ఎంత ఉంటుందో దాని సమానంగా వచ్చేటట్లు ముందుకు జరుపుకోవాలి. క్లాత్ని జరుపుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని క్రాస్గా వేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసి కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసి చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ పైన వేసి కింది వైపుకి వీపు కప్ కోసం ఉంటుంది కదా, దాన్ని 2 ఇంచెస్ గ్యాప్తోని ఫోల్డ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత చుట్టూ డ్రా చేసుకోవాలి. నెక్ వైపు మాత్రం బ్యాక్ నెక్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి నెక్ తక్కువగా ఉంటుంది కాబట్టి స్ట్రేట్గా ఒక లైన్ గీసుకోవాలి. చుట్టూ డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పై నుంచి వెళ్ళి తీసేయాలి. తీసేసిన తర్వాత కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, దాంతో ఫ్రంట్ పార్ట్ నెక్ చూసుకోవాలి.
షోల్డర్ వైపు పావించు గ్యాప్ వదిలేసుకోవాలి కుట్టు కోసం. నెక్ రౌండ్ ఎంతవరకు అయితే తిరుగుతుందో అంతవరకు చూసుకొని డ్రా చేసుకోవాలి. ఉక్స్ల దగ్గర నుంచి పట్టుకొని క్రాస్ పట్టి దగ్గర దాకా చూసుకొని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని క్రాస్గా గీసుకోవాలి. నెక్ రౌండ్ కోసం 3 ఇంచెస్ డ్రా చేసుకోవాలి. 2 ఇంచెస్ పెడితే నెక్ దగ్గరగా వస్తుంది. 3 ఇంచెస్ పెడితే మంచిగా రౌండ్గా వస్తుంది నెక్. కుట్లల్లో పోతుంది కదా ఉక్స్ పట్టికి కాజా పట్టికి, అందుకే 3 ఇంచెస్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలి నెక్ రౌండ్ని. నెక్ రౌండ్ గీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇట్లా సాగినట్టుగా వస్తే కొంచెం షోల్డర్ వైపు వదిలేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు షోల్డర్ జారకుండా ఉంటుంది. మార్క్ చేసుకున్న దానిపై నుంచి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఒక పావించు లోతు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పీస్ కోసం దీంట్లో ఎక్కువ క్లాత్ లేదనమాట, అందుకే నెక్లో మిగిలిన క్లాత్తోని నేను క్రాస్ పీసులు కట్ చేసుకుంటున్నాను. క్రాస్ పీస్ కోసం ఉక్స్ పట్టి వైపు చూసుకోవాలి. కుట్టు కోసం కింది వైపుకి పైన వైపుకి పావు పావు ఇంచు గ్యాప్ వదిలేసుకోవాలి. మిడిల్లో కూడా అంతే. మిడిల్లో కూడా డ్రా చేసుకున్న తర్వాత క్రాస్ పట్టి పొడవు ఎంత ఉందో చూసుకొని డ్రా చేసుకోవాలి. కొలత బ్లౌజ్తో కన్నా 1 ఇంచు ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి, లేదంటే తక్కువ అయిపోతే కష్టమైపోతుంది, మళ్ళీ అతుకులు వేయాల్సి వస్తుంది. ముందే 1 ఇంచు ఎక్స్ట్రా వదిలేసుకుంటే ఎక్స్ట్రా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. డ్రా చేసుకున్న తర్వాత క్రాస్ పీసులు కూడా కట్ చేసుకోవాలి.
క్రాస్ పీసులు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ కట్ చేసుకోవాలి.
తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇది శారీలో కొంత చాలా తక్కువగా వచ్చిందనమాట, అందుకే నాకు సరిపోకుండా ఉంది. బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి అతుకులు వచ్చినా ముందు వైపు చూస్తున్నాను, కొంగు వేసుకుంటే కనిపించదు. అందుకే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఒక సైడు అతుకులు వచ్చింది, అందుకే ఒక సైడు రాకుండా కట్ చేసుకుంటున్నాను. రైట్ సైడ్ నుంచి కొంగు వేసుకుంటాం కదా, అందుకే ఒక సైడు అతుకులు వచ్చేలాగా వేసుకుంటాను. ఇటు సైడు అతుకులు రాకుండా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నాకు అసలు సరిపోవడం లేదు. అందుకే ఎటు సైడ్ పోతుందో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే అతుకులు తీస్తున్నాను. ఇప్పుడు క్రాస్ పీసులు కూడా కట్ చేసుకోవాలి. ఇది కొంగు వైపునే వచ్చిందనమాట క్లాత్, ఎలా ఉంది చూస్తున్నారా? అందుకే అది తీసుకొని క్రాస్ పీసులు కట్ చేస్తున్నాను, లేదంటే ముక్కలు ముక్కలు అతుకులు అతుకులుగా వచ్చాయి. నా ఈ బ్లౌజ్ కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.